A P deputy C M Pawan Kalyan కాసేపట్లో పశ్చిమ గోదావరి జిల్లాకు రానున్నారు. తన సొంత గ్రామాల్లో గ్రామ అభివృద్ధి సభలు నిర్వహిస్తారు. మొదట మొగల్తూరు, మధ్యాహ్నం పెనుగొండలలో గ్రామ అభివృద్ధి సభలకు హాజరవుతారు. మెగా ఫ్యామిలీ సొంతూరు మొగల్తూరు, తాతగారి ఊరు పెనుగొండ అభివృద్ధికి ప్రణాళికపై చర్యలు తీసుకోనున్నారు. పవన్ పేషీ నుంచి హాజరైన గ్రామాభివృద్ధి శాఖ ఉన్నతాధికారులు ఆయా గ్రామాల్లో సమస్యలపై జాబితా సిద్ధం చేశారు. ప్రజల నుంచి స్వయంగా వినతులు స్వీకరించనున్నారు. మొగల్తూరుపై పవన్ దృష్టి పెట్టడంపై గ్రామస్తులు కోటి ఆశలు పెట్టుకున్నారు. కుటుంబ మూలాలున్న పెనుగొండ పైన దృష్టి పెట్టడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారు పల్లెలే పట్టె కొమ్మలు అంటూ పల్లెలు అభివృద్ధి చెందితేనే పట్టణాలకి వెలుగు అనే మంచి ఉద్దేశం మీద పవన్ కళ్యాణ్ గారి యొక్క కుటుంబ మూలాలు మొగల్తూరు, పెనుగొండ గ్రామాల్లో ఉండు ఉన్నందున మొగల్తూరు గ్రామంలో ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం పంచాయతీ పరిధిలో ఉన్న పంచాయతీ అపరిష్కృతంగా ఉన్న సమస్యలపై ప్రజల యొక్క వినతులు స్వీకరించి వాటి పరిష్కారానికి ప్రయత్నం చేసే మంచి ఉద్దేశంతో మొగల్తూరు గ్రామంలో పెట్టడం జరుగుతుంది. ఉదయం, సాయంకాలం పెనుగొండ గ్రామ పంచాయతీలో పెనుగొండ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న సమస్యలు, ఏ సమస్య ఉన్నా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వినతి పత్రాలు ఇచ్చి ఆ సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేయడానికి దోహదపడే విధంగా చేస్తారని ఆశిస్తున్నాం. పెనుగొండకి అత్యంత ప్రమాదకరమైన విషయం ఏంటంటే డంపింగ్ యార్డ్. పెనుగొండ డంపింగ్ యార్డ్కి ఒక సెంటు నేల స్థలం లేదు. డంపింగ్కి ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు భూసేకరణ చేసి డంపింగ్ యార్డు నిర్మించాలని కోరడం జరుగుద్ది. Deputy chief minister Pawan Kalyan.
ఇప్పటి వరకు పెనుగొండ గ్రామ పంచాయతీ నందు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి గౌరవ ఆచంట ఆచంట నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ పితాని సత్యనారాయణ గారు సహకారంతో మా గ్రామం చాలా అభివృద్ధి చెందిందండి. పనులు చే చాలా పనులు చేయించారు. ఇంకనూ మా ఊరు మా గ్రామంలో పంచాయతీ నిధుల నుండి ఒక కోటి యాభై లక్షల రూపాయలతో రోడ్లు మరియు డ్రైన్ పార్కులు అభివృద్ధి అభివృద్ధి చేయడం జరుగుతుంది. అలాగే ఎంజీఎన్ఆర్జీఎస్ నిధులతో కోడిపందాల దిబ్బనందు ఒక కోటి యాభై లక్షల రూపాయలతో రోడ్లు మరియు డ్రైన్ల నిర్మాణం చేయడం జరిగింది. అలాగే నగరేశ్వర స్వామి కాలనీ బీడీ ఏరియాలో కూడా యాభై లక్షల రూపాయలతో రోడ్లు మరియు డ్రైన్లు నిర్మించడం నిర్మాణం చేయడం జరిగిందండి. అలాగే మేకవారి వీధి పది మేకవారి వీధిలో పదిహేను లక్షల రూపాయలతో రోడ్లు మరియు డ్రైన్ల నిర్మాణం చేయడం జరిగిందండి.
దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
Shivani, A P deputy C M Pawan Kalyan తన గ్రామాలపై, సొంత గ్రామాలపై కూడా ప్రత్యేక దృష్టి సారించారు. అందులో భాగంగానే ఈ రోజు తన పేషీ నుంచి అటు ఉన్నతాధికారులను కూడా, గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులను కూడా తన సొంత గ్రామాలకు పంపిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న మొగల్తూరు గ్రామం మెగా ఫ్యామిలీ సొంత గ్రామం. ఆ గ్రామం అభివృద్ధి సభ మరి కాసేపట్లో కూడా ప్రారంభం కాబోతుంది. గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని వాటి పరిష్కారం దిశగా వేగవంతమైన చర్యలు తీసుకునే దిశగా కూడా నిర్ణయాలు తీసుకునేందుకు నేరుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేషీ నుంచి కూడా అధికారులు రానున్న నేపథ్యంలో అటు గ్రామ అధికార ప్రజలందరూ కూడా ఈరోజు తమ సమస్యలు చెప్పుకునేందుకు, వినతులు ఇచ్చుకునేందుకు కూడా సిద్ధమయ్యారు. వారందరూ కూడా ఇప్పుడే గ్రామ పంచాయతీ కార్యాలయానికి చేరుకున్నారు. గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన గ్రామ అభివృద్ధి సభకు కూడా తరలి వస్తున్నారు పెద్ద ఎత్తున కూడా. ఈ సభకు అటు పవన్ పేషీ నుంచి వచ్చినటువంటి అధికార బృందానికి వారి సమస్యలందరూ కూడా విన్నవించుకోబోతున్నారు. ప్రధానంగా అటు పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ కృష్ణతేజ ఎవరైతే ఉన్నారో కృష్ణతేజకు స్వయంగా వీరందరూ కూడా వినతులు ఇవ్వబోతున్నారు. ఇప్పటికే గ్రామంలో తాగునీటి సమస్య, మరోవైపు డంపింగ్ యార్డు సమస్య కానీ, ఇంకోవైపు అక్కడ ఉన్నటువంటి పంట కాలువలకు సంబంధించి ప్రక్షాళన చేయాలనేటువంటి ప్రధాన సమస్యలు సుదీర్ఘకాలంగా మొగల్తూరును వేధిస్తున్నాయి. వాటి పరిష్కారం కావాలని అనేక ఏళ్లుగా కూడా వారు కోరుతున్న నేపథ్యంలో మెగా ఫ్యామిలీ సొంత గ్రామంపై కూడా పవన్ కళ్యాణ్ ఈ రోజు దృష్టి సారించడం పట్ల వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడైనా తమ సమస్యలు తొలగిపోతాయని కూడా ఎదురు చూస్తున్నారు. ఉదయం ఆ పది గంటలకు మొగల్తూరు, ఆ తర్వాత మధ్యాహ్నం మూడు గంటల నుంచి కూడా పెనుగొండ గ్రామానికి ఈ సీఎం డిప్యూటీ సీఎం పేషీ అధికారులు వెళ్లబోతున్నారు. పెనుగొండ గ్రామం కూడా పవన్ కళ్యాణ్ తండ్రి ఎవరైతే ఉన్నారో ఆయన ఆ సొంత గ్రామం అది. ఆ ఈ తరుణంలో కూడా ఆ పెనుగొండ గ్రామానికి చెందినటువంటి సమస్యల పట్ల కూడా పవన్ కళ్యాణ్ వెంటనే వాటిని పరిష్కరించే దిశగా కూడా ఆదేశాలు ఇవ్వడంతో ప్రస్తుతం డిప్యూటీ సీఎం పేషీ నుంచి వచ్చినటువంటి పంచాయతీరాజ్ శాఖ అధికారులందరూ కూడా ఈ రెండు గ్రామాల్లో ఏమేమి సమస్యలను తెలుసుకొని పూర్తి ఒక నివేదిక పవన్ కళ్యాణ్కు ఇచ్చి ఆ తర్వాత వెంటనే వాటి పరిష్కారానికి అయితే చర్యలు తీసుకునేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. శివాని.